నేను చెప్పగలను ఒక మాట, మా తల్లిదండ్రులు మాకు నేర్పించినటువంటి భక్తిని గురించి నేను చెప్పగలను. ఎలాంటి భక్తి నేర్పించారు అని అంటే, మా తల్లిదండ్రులు వారు దేవుని నమ్ముకున్నటువంటి సమయంలో ఆ రోజుల్లో వారు గొప్పగా చదువుకున్న వాళ్ళు కాదు, వాళ్ళకి బైబిల్ తెలియదు. కానీ దేవుని గురించి దేవుని సేవకులు ఎప్పుడైతే వారికి తెలియజేశారో ఆనాటి నుండి దేవుణ్ణి పట్టుకొని నడవడం వారు ప్రారంభించారు మా తల్లిదండ్రులు. అయితే వారు మాకు నేర్పించినటువంటిది ఏమిటి అని అంటే, అది ఏ పరిస్థితి అయినప్పటికీ కూడా దేవుణ్ణి విడిచిపెట్టకుండా వెంబడించాలి అని వారు ప్రార్థన చేస్తూ మాకు నేర్పించారు. ఏ విధంగానంటే, కుటుంబంలో కొన్ని అను అనుకూలమైనటువంటి పరిస్థితులు లేకపోయినా, ఆర్థికమైనటువంటి పరిస్థితులు సరిగా లేకపోయినా, ఆరోగ్యపరమైనటువంటి పరిస్థితులు సరిగా లేకపోయినా, మరి కూలీ పని చేసుకుంటూ కూడా మా తల్లిదండ్రులు ఆదివారం రాగానే మమ్మల్ని అందరినీ కూడా చేతపట్టుకొని దేవుని మందిరంలోనికి వచ్చి దేవుని ఆరాధించేవారు. మరి పక్కన పల్లెటూరులో ఒక ఇరవై కిలోమీటర్ల ఊర్లో ఉంటూ కూడా పది గంటలకే ఆరాధన అయితే తొమ్మిదిన్నర గంటలకే మందిరంలో ఉండేవాళ్ళం. అంటే దేవుని పట్ల అంత ఆసక్తి మా తల్లిదండ్రులకి, దేవుని పట్ల అంత భక్తి కలిగి ఉండేవారు, దేవుని పట్ల అంత భయం కలిగి ఉండేవారు. అందుకే మమ్మల్ని అందరినీ కూడా దేవుని యందు భయభక్తులుగా నడిపించారు. వాళ్ళ గురించి నేను ఎందుకు చెప్తాను అని అంటే, మాకు ఒకవేళ ఆస్తుపాస్తులు పెద్దగా ఇవ్వలేకపోయినప్పటికీ కూడా మా తల్లిదండ్రులు మాకు ఇచ్చినటువంటి ఒక గొప్ప ఆస్తి ఏంటి అని అంటే, ఇదిగో సజీవుడైనటువంటి నజరేయుడైన యేసయ్యను మాకు ఇచ్చిపోయారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, వాళ్ళు చూపించినటువంటి బాట, ఈ విశ్వాసపు బాట, ఈ యేసయ్యను ఆరాధించే బాట, ఈ బాటలో నడవబట్టే ఈ రోజున మేమందరము కూడా సమాజంలో ఒక విలువ కలిగిన వారిగా ఉన్నాము. కాబట్టి పిల్లరా, మన యొక్క తల్లిదండ్రులు చేసేటువంటి భక్తి, మన తల్లిదండ్రులు చేసే ప్రార్థన, మన తల్లిదండ్రులు చేసేటువంటి శ్రద్ధ కలిగినటువంటి భక్తి, యథార్థమైన భక్తి ఏదైతే ఉన్నదో అది ఖచ్చితంగా మనకి కూడా అది సరైన మార్గంలో నడిపిస్తుంది. కాబట్టి పిల్లరా, మన తల్లిదండ్రుల్ని ఎప్పుడు కూడా మనం నిర్లక్ష్యపరిచే వారిగా ఉండొద్దు, వారి మాటని తృణీకరించే వారిగా ఉండొద్దు. నేను చెప్తాను, మా అమ్మ నాన్న మాకు చెప్పేవాళ్ళు, అయ్యా ఇవాళ ఆదివారం మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఖచ్చితంగా మనం అందరము సమయానికి మందిరానికి వెళ్ళాలి అని అంటే మేము ఎక్కడికి వెళ్ళే వాళ్ళము కాదు. వారి మాటని విని అనుసరించి ఆదివారం రోజు సమయానికి పది గంటలకి మందిరానికి వెళ్ళి కూర్చునే వాళ్ళం.
కాబట్టి పిల్లరా, ఈ రోజున ఉన్నటువంటి యువతకు అందరికి కూడా నేను చెప్పేది ఏమిటంటే, తల్లిదండ్రుల మాట వినండి, తల్లిదండ్రుల భక్తి మార్గంలో నడవండి, తల్లిదండ్రుల యథార్థమైనటువంటి భక్తి మార్గంలో నడవండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు దేవుడు మీకు సరైనటువంటి మార్గం చూపిస్తాడు, మంచి స్థాయిలో ఉంచుతాడు. మన దేవుడు నమ్మదగిన దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి పిల్లరా, ఆ విధమైనటువంటి భక్తి చేసినప్పుడు దేవుడు మన పక్షాన ఉంటాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.